హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఎక్కడికి వచ్చాను అంటే సికింద్రాబాద్లో పరేడ్ గ్రౌండ్కి అయితే వచ్చాను. ఇక్కడ కైట్ ఫెస్టివల్స్ అనేది సంక్రాంతికి చాలా బాగా చేస్తారు. 3 డేస్ చేస్తారు, 13th నుంచి 15th వరకు. ఇక్కడ ఇంటర్నేషనల్గా ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇలా కైట్స్ అనేది ఇలా ఎగరేస్తూ ఉంటారు ఎవ్రీ ఇయర్. నేను రావటం కూడా ఫస్ట్ టైం. హైదరాబాద్లో ఉండే వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఇది తెలిసే ఉంటుంది. నేను తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. చాలా అంటే చాలా బాగుంది. చూసారు కదా కైట్స్ ఎలా ఎన్ని డిజైన్ డిజైన్లుగా ఇలా ఎగరేశారు. చాలా అంటే చాలా నచ్చింది నాకైతే. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే వెళ్ళి చూసేయండి, రేపటి వరకు అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అందరికీ వన్స్ అగైన్ హ్యాపీ సంక్రాంతి. ఇక్కడ స్టాల్స్ అనేది పెట్టారు, ఫుడ్ స్టాల్స్. ఈ ఫుడ్ స్టాల్స్లో రకరకాల ఫుడ్స్ అనేది పెట్టారు. ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే కంపల్సరీ వెళ్ళండి, విజిట్ చేయండి. రేపటి వరకు అయితే టైం ఉంటుంది మనకి. ఇక్కడ మెట్రో ట్రైన్ చూసారా? మెట్రో ట్రైన్ కూడా చాలా క్యూట్గా ఎగురుతుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ స్టాల్స్ అన్నీ ఉన్నాయి. తర్వాత మేము ఇక్కడ పిక్స్ అయితే తీసేసుకున్నాము ఫ్యామిలీతో. ఎలా అనిపించింది మీకు? నచ్చిందా? మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.